నమస్తే ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో గుత్తి వంకాయ మసాలా కర్రీని టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఈ మసాలా కర్రీ రైస్, రోటీ, పులావ్, బిర్యానీ ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ కర్రీ చేయడం కోసం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు వేసి లో ఫ్లేమ్లో కాస్త ఫ్రై అవ్వనివ్వండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీరా, వన్ టీ స్పూన్ ధనియాలు, నాలుగు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసి కాస్త ఫ్రై అవ్వనివ్వండి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పది వరకు జీడిపప్పు పలుకులు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టీ స్పూన్ గసగసాలు కూడా వేసేసి ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేయండి. ఈ మసాలాలు అన్నీ కూడా మాడిపోకుండా లో ఫ్లేమ్ నుండి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. ఈలోపు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి మీడియం సైజ్ ఆనియన్స్ని అలాగే టొమాటోస్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన మసాలాలన్నింటినీ కూడా మెత్తగా మిక్సీ పట్టండి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే ఉడికించుకున్న టమాటో ఆనియన్ మిశ్రమంని, అలాగే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ టీ స్పూన్స్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే two to three tablespoons పెరుగును కూడా వేసేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టండి. ఇప్పుడైతే మనకి గుత్తి వంకాయ మసాలా కర్రీకి కావాల్సిన మసాలా పేస్ట్ అయితే రెడీ అయిందండి. ఇక తర్వాతి ప్రాసెస్లో సాల్ట్ వేసిన వాటర్లో పావు కేజీ వంకాయల్ని ఇలా ఆరు భాగాలుగా కట్ చేసి వేసేయండి. అన్నీ ఇలా కట్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి four to five tablespoons వరకు ఆయిల్ వేయండి. అయితే ఈ కర్రీకి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఈ ఆయిల్లో కట్ చేసుకున్న వంకాయలు వేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయండి. అయితే ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే కొద్దిగా సాల్ట్ కూడా వేయండి. నేను సాల్ట్ వేసాను, బట్ క్లిప్ ఇక్కడ మిస్ అయినట్టుంది. సో పది నిమిషాల తర్వాత చూడండి వంకాయలు ఎలా ఫ్రై అవుతాయి కదా. ఈ టైంలోనే ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ని అంతా కూడా వేసేసి ఒకసారి అంతా కలిసేలా చక్కగా కలిపేసి మూత పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించండి. ఇలా ఉడికించడం వల్ల మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా వంకాయకి మంచిగా పట్టేసి మసాలా వంకాయ కర్రీ సూపర్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ పోసి ఒకసారి కలిపేసి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. తక్కువ అనిపిస్తే ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మూత పెట్టేసి సుమారు పది నిమిషాల పాటు ఉడికించండి. పది నిమిషాల తర్వాత మనకైతే కర్రీ ఇలా ఉందండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.